ఈ మొక్కలలో ఉండే ఔషధ గుణాలు తెలుసుకుని వాటిని మన వైద్యంలో ఉపయోగిస్తూ ఉంటాం. ఈ రోజు మనం Gaddi chamanthi mokka గురించి తెలుసుకుందాం. ఇది ఎక్కువగా మన ఇంటి ముందు పెరట్లో లేదా పంట పొలాల్లో గట్లపైన, చెరువు గట్లపైన కనిపిస్తూనే ఉంటుంది. దీన్ని పిల్లలు ఆడుతూ కూడా ఉంటారు. దీనివల్ల ఎన్నో ఉపయోగాలున్నాయని ఇదివరకే చెప్పుకున్నాం. వాటిలో మరికొన్నిటిని ఈ వీడియోలో చూద్దాం. దీన్ని మట్టి పలక అని కూడా పిలుస్తారు. Gaddi chamanthi mokka ఆకు రసాన్ని గనక మనం అప్లై చేస్తే గాయమై పుండ్లైనా కూడా, రక్తం కారుతున్నా కూడా వెంటనే తగ్గిపోతుంది. రైతులకు Gaddi chamanthi mokka గురించి బాగా తెలుసు. ఎందుకంటే పొలాల్లో విరివిగా కనిపించే ఈ మొక్క వారికి నిజంగా ఒక వైద్యుడిలా పనిచేస్తుంది. పొలంలో పనిచేసేటప్పుడు వారికి ఎక్కడైనా దెబ్బ తగిలితే వెంటనే ఈ ఆకు రసాన్ని ఆ దెబ్బపై పిండి ఆ రక్తం గడ్డకట్టేలా చేసుకునేవారు. అందుకే దీన్ని గాయపాకు అని చెప్పి రైతులు పిలుచుకుంటూ ఉంటారు. ఈ మధ్య పరిశోధన